సికింద్రాబాద్ కంటోన్మెంట్ బోర్డు నామినేటెడ్ మెంబర్గా ప్రమాణ స్వీకారం చేస్తున్న బానుక నర్మద మల్లికార్జున్ ప్రమాణ స్వీకారానికి అందరికీ ఇదే మా ఆహ్వానం. బీజేపీ పార్టీ అనునిత్యం కృషి చేస్తూ, పార్టీ నిర్ణయాలకు అనుగుణంగా పనిచేస్తూ బానుక నర్మదా మల్లికార్జున్ల కృషిని గుర్తించి సికింద్రాబాద్ కంటోన్మెంట్ నామినేటెడ్ మెంబర్గా తమకు అవకాశం కల్పించిన బీజేపీ అగ్ర నాయకులకు, ఢిల్లీ పెద్దలకు, తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుడు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారికి, కేంద్ర మంత్రి బండి సంజయ్ గారికి, మల్కాజ్గిరి పార్లమెంటు సభ్యులు ఈటల రాజేందర్ గారికి హృదయపూర్వక ధన్యవాదాలు. ప్రజల మధ్యలో ఉంటూ ప్రజా సమస్యలను పరిష్కరిస్తూ పార్టీకి పేరు ప్రతిష్టలు తీసుకువస్తూ కంటోన్మెంట్ గడ్డపై బీజేపీ జెండా ఎగురవేయడం కోసం పార్టీ సీనియర్ నాయకులు, పార్టీ కార్యకర్తలతో కలిసి ముందుకు వెళ్తామని తెలియజేస్తూ ప్రతి ఒక్కరూ తమ ప్రమాణ స్వీకారానికి హాజరు కావాలని కోరుతూ అందరికీ ఇదే మా ఆహ్వానం. అభినందనలతో బానుక నర్మదా మల్లికార్జున్, సికింద్రాబాద్ కంటోన్మెంట్ బోర్డు నామినేటెడ్ మెంబర్.
కాషాయం కనిపించిన కమలం దళ యోధుడా, భరతమాత రక్షకుడై గర్జిస్తున్నాడు రా. బగ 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 మండుతున్న బహుజనుల బిడ్డరా, వందే మాతరమంటూ అడుగులు వేస్తున్నాడా.